అన్నా రవితేజన్న ఒక్క సూపర్ హిట్ అయ్యేనా అని ఆయన ఫ్యాన్స్ నిజంగా అడగట్లేదు. కానీ ఎందుకంటే సక్సెస్లో ఉన్నప్పుడు ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు, ఫ్లాప్లు అయినప్పుడు కాస్త దూరంగానే ఉంటారు. ఈ మాట చెప్పడం ద్వారా రవితేజకి ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ నేను ఒక తులనాత్మక పరిశీలన అంటే ఒక కంపారిజన్ చేస్తా. సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయనకు ఉన్నటువంటి అభిమాన గణం, 94 తర్వాత ఆయన ఇచ్చినటువంటి సినిమాలు హిట్లు చూస్తున్నప్పుడు ఇంకా మంచి హిట్ కావాలి, ఇంకా మంచి హిట్ కావాలి అనుకునేవాళ్ళం. ఆయనకప్పుడు 54వ ఏట అద్వితీయమైన విజయాలు సాధించారు. ఇప్పుడు రవితేజ వయస్సు 57 ఏళ్ళు. కృష్ణ గారి ఇమేజ్తో ఫాలోయింగ్తో పోల్చను, కానీ కృష్ణ గారు ఎలా అయితే ఎక్కువ సినిమాలు చేసి ప్రొడ్యూసర్లని అభిమానుల్ని రంజింపజేశారో, ఇండస్ట్రీలో చాలామందికి ఉపాధి కల్పించారో, ఇప్పుడు రవితేజ ఆయనలో అంటే ఆయన స్టార్డమ్తో పోల్చలేకపోయినా ఇతనికి ఉన్న స్టార్ ఇమేజ్తో ఎక్కువ సినిమాలు చేస్తున్నారు. కానీ హిట్ల శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. బట్ ఆయన ఎప్పుడు తగ్గలేదు, సినిమాలు చేస్తూనే పోయాడు. హిట్ అయిన సినిమాకి ఒకటే, ఫ్లాప్ అయిన సినిమాకి ఒకటే యాక్షన్. అది ఉత్సాహము తగ్గదు. కానీ ఇలా ఒక చెత్త కథలు అనిపించినవి అతనికి ఎందుకు అర్థం కాలేదు అని చాలామంది అడుగుతుంటారు. ఇక్కడ ఒకటి క్లారిటీ ఇవ్వదలిచాం. రవితేజతో ఇప్పుడు టాప్ డైరెక్టర్లు ఎవరు తీయట్లేదు, ప్రొడ్యూసర్లు రావడం గగనంగా ఉంటుంది ఇలా ఫ్లాప్లు ఇచ్చినప్పుడు. అంచేత ఇది తన లాస్ట్ ఇన్నింగ్స్, ఇది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఎన్ని సినిమాలు వస్తే అన్ని ఒప్పుకుంటాడు, సమస్య లేదు. ఆ కథలు చూస్తేనే అర్థమైపోద్ది మీకు. దీనికి తోడు అదేదో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతోనో ఏదో ఒక 8 సినిమాలకో 10 సినిమాలకో ఒక ఒప్పందం ఉందని కూడా అంటారు కొంతమంది. అది ఎంతవరకు నిజమో తెలియదు మనకి. కాబట్టి ఈ ఫ్లాపులు అనేవి ఇన్విటబుల్ అనుకోవాలి. బట్ ప్రతి సినిమా ప్రమోషన్లలో, ప్రతి సినిమా ఈవెంట్లో ఆయన చెప్పేది ఒకటే, బాయ్ మనం చాలా ఇచ్చేసాము, ఈసారి మాత్రం ఉంటుంది, రావాలి రావాలి అనుకుంటా. ఈ సినిమాకి లేటెస్ట్ సినిమా మాస్ జాతర సినిమాకి ముందు సినిమాకి చెప్పిన విషయం మనం చెప్పుకున్నాం. అసలు ఎప్పుడు ఈ 5 ఏళ్ళు చూస్తే 10 సినిమాలు తీసాడు, ఇంకాస్త వెనక్కి వెళ్ళి చూస్తే 17 సినిమాలు తీస్తాడు. ఒక్క రాజా the great అనే ఒక సూపర్ హిట్ సినిమా తర్వాత ఇక మళ్ళీ ఫ్లాపులు. టచ్ చేసి చూడు, నేల క్లాసు, నేల టికెట్, ఈ రెండిట్లో ఏది ముందో ఏదనుకో తెలవదు. అమర్ అక్బర్ ఆంటోని, బేభత్సం శ్రీను వైట్ల గారు, డిస్కో రాజా ఈ అనుకుంటే మన Bappi Lahiri type music, crack. అది కరోనా టైంలో వచ్చిన సినిమా కావడంతో ఆ మలినేని గోపీచంద్ కూడా ఒక బ్రేక్ ఇచ్చింది. కరోనా టైంలో సినిమాలు రావటమే తక్కువ, అంటే పూర్తి చేసి సాహసం చేయలేకపోయారు, థియేటర్కి వస్తారా రాదా అని. అలాంటి టైంలో అది వచ్చింది, ఓకే హిట్ అనుకోవచ్చు. తర్వాత మళ్ళీ kill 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 ఆడే అనుకుంటా ఒకటి, రామారావు ఆన్ డ్యూటీ. నాయన అసలు ఆ డైరెక్టర్ మళ్ళీ షాడో సిరీస్ తీస్తాడు అంటే నాకు నవ్వు వచ్చింది అనమాట. రామారావు ఆన్ డ్యూటీ, మళ్ళీ దాంట్లోనేమో ఆ వేణు, ఇది మన తొట్టెంపూడి వేణు రీఎంట్రీ అంటే అప్పుడు చేసిన హడావిడి, ఇవన్నీ చూస్తే దండం పెట్టబుద్ధి అవుతుంది. ఏంది ఈ సినిమాలకే ఈయన్ని రీఎంట్రీ అనటం, మళ్ళీ ఇంత హడావిడి చేశారని. దాని తర్వాత రావణాసుర, చెయ్యకూడనటువంటి క్యారెక్టర్, చెయ్యకూడనటువంటి ఒక కథ, ఏదో మాస్క్ తీస్తే ఫేసులు మారిపోతాయి అన్నట్టు, ఏదో ఆకారాలు షేపులు కూడా మారిపోతాయి. తర్వాత టైగర్ నాగేశ్వరరావు, ఇది నేల విడిచిన సాము చేసిన టైగర్ నాగేశ్వరరావు. ఆయన ఒక బొంగుతో జైలు గోడలు దూకితే ఈయన ఏకంగా ప్రధానమంత్రి గారే ఈయన పట్టుకోవటానికి, మర్డర్ చేయటానికి ఏదో ప్లాన్ చేసినట్టు కథ. తర్వాత ధమాకా ధమాకా, తర్వాత వాల్తేరు వీరయ్యలో ఒక చిన్న గెస్ట్ రోలు, ఈగలు ఈగలు తోలుకోవడం తప్పితే థియేటర్లో ఏం మిగల్చకుండా పోయింది. ఇన్ని సినిమాలు ఏకరవు పెట్టామంటే రవితేజ మీద ఉన్నటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ అందరికీ. ఎందుకంటే అతను ఒక ఉత్సాహం, ఒక ఇన్స్పిరేషన్, ఒక మామూలు వ్యక్తిలాగా ఉండే వ్యక్తి. ఇండస్ట్రీలో బ్యాక్ గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇండస్ట్రీలోనే పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ చిన్న స్థాయి నుంచి ఒక టాప్ స్టార్ రేంజ్కి చేరి మళ్ళీ చివరి దశలో కూడా ఇన్ని సినిమాలు చేతిలో ఉన్నా కూడా తనకన్నా ముందు వచ్చిన రాజశేఖర్తో ఒక చిన్న పాత్రలో నటించాడు. తనతో పాటు వచ్చిన వాళ్ళు శ్రీకాంత్ హీరో అయ్యారు, ఫేడ్ అవుట్ అయ్యారు. అయినా తను మాత్రం ఇంకా లాంగ్ ఇన్నింగ్స్ ఆడుతూనే ఉన్నాడు. హీరోగా డ్యాన్సులు చేస్తున్నాడు, ఫైటింగ్లు చేస్తున్నాడు. సరే ఆ ఫైట్లో ఏవో వైర్ వర్క్ ఉండొచ్చు, మరొకటి ఉండొచ్చు, అయినా సరే తన బ్రాండ్ అటు కంటిన్యూ చేస్తున్నాడు. కానీ ఇంకొక హిట్ వస్తే కెరీర్ని దిగ్విజయంగా ముగించినట్టు. ఆ లెక్కను చూస్తే ఎక్కువ సినిమాలు చూశారు కాబట్టి ఎక్కువ ఫ్లాప్లు అయి ఉండొచ్చు. తీత్తను ఒక సినిమా ఫ్లాప్ అయిన హీరోలు లేరా, టాప్ స్టార్లే ఉన్నారు కదా. ఆ కోణంలో చూసినప్పుడు మళ్ళీ ఈయన ప్రొడ్యూసర్గా కూడా అంటే చేతులు కాల్చుకున్నాయి మళ్ళీ. ఆ మట్టి కుస్తీని ఏదో అక్కడ తీసి ఇక్కడ చేయటం ఏదో చేశారు. రావణాసుర, చాంగురే బంగారు రాజాలు, సుందరం మాస్టర్లు ఏదో చేశారు నిర్మాతకు కూడా. బట్ నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే ఆయన కుమారుణ్ణి హీరోగా తీసుకొచ్చే వరకు ఈ ప్రయత్నం సాగుతుంది అని. బట్ ఇప్పుడు ఆయన కుమారుడు హీరోగా అవుతాడు అని అయితే చెప్పట్ల. బట్ నాకున్న ఒక అంచనా ఏంటంటే ఒక సూపర్ స్టార్ ఇమేజ్కి దగ్గరగా ఉన్నటువంటి హీరోలు వాళ్ళ వారసులను పరిచయం చేశారు.
మామూలుగా హిట్లు కొట్టిన హీరోలు కూడా వాళ్ళ తమ్ముళ్ళను లేదంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళను వారసుల్ని హీరోలుగా తీసుకొచ్చారు. అట్లాంటిది ఒక్క 10 ఏళ్ళు ఇండస్ట్రీలో ఒక టాప్ స్టార్లో ఒకడిగా వెలుగొందిన రవితేజ తన వారసుని తీసుకురాకుండా ఎలా ఉంటాడు అనేది నా అంచనా. ఇది జరగచ్చు, జరగకపోవచ్చు. బట్ ఎందుకంటే ఆయనకంటూ ఒక ఫ్యాన్ సర్కిల్ ఉంది, డైరెక్టర్లో కానీ, ప్రొడ్యూసర్లో కానీ, నటుల్లో కానీ. ఎందుకంటే ఈ రోజుకి ఒక ఇప్పుడు ఈ లేటెస్ట్ మాస్ జాతర ఉంది కదా, దానికి సంబంధించి సూర్య గారు వచ్చి ఏం మాట్లాడి వెళ్ళారో చూశాం కదా. బట్ ఆయనకి ఆ టైటిల్ మాస్ మహారాజా, మాస్ జాతర, జాతర అంటేనే మాస్ కదా, కార్నివాల్ క్లాస్, జాతర అంటేనే మాస్, మళ్ళీ మాస్ జాతర అంటే ఈ టైటిళ్ళు ఈ బిరుదులు ఇవి చూస్తే మన తెలుగు వాళ్ళ పిచ్చితనానికి కాస్త నవ్వు వస్తుంది. ఒక్కోసారి అంతేలే మన వాళ్ళు అంతే కదా అని సరిపెట్టుకోవాలనిపిస్తుంది. సూపర్ స్టార్ కృష్ణ గారితో ఎందుకు పోల్చామంటే ఇన్ని సినిమాలు చేస్తున్నాడు, ఇంతమంది హీరోలు ఉన్నా కూడా ఆ హీరోల అభిమానులు కూడా కాస్త కూస్త రవితేజ అంటే సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, కాంట్రవర్సీలు అసలు ఉండవు. బయటకు వచ్చిన ఏ హీరోతో కూడా చక్కగా ఉంటాడు తప్పితే వాళ్ళ మీద ఏదో తెగటిచ్చినట్టు మాట్లాడటం ఇవే ఉండవు. ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ఇండస్ట్రీలోనే ఉన్నట్టుగా భ్రమింపజేయగలిగినటువంటి ఒక క్యారెక్టర్ ఉంది. ఈ రోజు కూడా రవితేజని ఒక క్యారెక్టర్గా పెట్టుకొని కథలు రాయగలిగిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఉంది. అంటే ఆ చరిష్మా ఇంకా ఉంది, చరిష్మా, కరిష్మా ఇంకోటి ఏదైనా సరే రవితేజలో ఇంకా అది ఉంది. ఆయనకి 57 ఏళ్ళు అంటే నమ్ముతారు కూడా 57 ఏళ్ళు చాలా ముదురు వయసులో హీరో అయ్యి తన కళని నిజం చేసుకొని ఒక దున్ను దున్నేసేసి ఎవరినైతే అనుకరిస్తున్నాడు అని కొంతమంది అనుకున్నారో అతనిని కూడా దాటిపోయి అతనిని తన సినిమా ఫంక్షన్లో పిలిపించి ఇలా నేను యాక్ట్ చేయాలంటే నాకు చాలా బిడియం అని చెప్పుకున్న చరిత్ర రవితేజది. ఆ విక్రమార్కుడు చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ పాత వాటి గురించి ఎందుకు, ఈ కొత్త సినిమాల గురించే మాట్లాడుకుంటే ఎన్నాళ్ళైంది ఒక మంచి సినిమా వచ్చి. ఈ ధమాకాలు, క్రాక్లు, Raja the Great okay, out and out commercial దున్ని పారేసాడు అంతే. అంటే అట్లాంటి క్యారెక్టర్ ఒకటి పడితే బాగుండు అని ఫ్యాన్స్తో పాటు ఆయన కూడా అనుకుంటూ ఉండొచ్చు. బట్ వచ్చిన ప్రతిదీ సద్వినియోగం చేసుకోవాలి, this is our last lap అనేదే ఆడ కనపడుతుంది నాకు. కృష్ణ గారిలో కూడా నాకు అప్పుడు అర్థం కాలేదు కానీ ఏంటి ఈ సినిమా కూడా ఇలా ఉందని ఆయన ఒక డెడికేషన్తో ప్రతి సినిమా చేసుకుంటూ పోయారు. ఫ్లాపులు ఉండొచ్చు కానీ ఆయన ప్రయత్న లోపం ఎక్కడా లేదు. కొన్ని ఫ్లాప్ సినిమాలు ఈ నవంబర్లో రిలీజ్ అయినాయి చెప్పాను కదా, కొన్ని ఫ్లాప్ సినిమాల్లో ఆయన డాన్స్ మూమెంట్లు కానీ, డాన్స్ మూమెంట్లు కానీ, ఆయన చేసినటువంటి కొంత రిస్కీ ఫైట్స్ కానీ చూస్తే ఏంటి ఇంత పట్టుదలగా ఎలా చేసాడు చివరిలో 54వ ఏట 55 ఏట అనిపిస్తుంది. సేమ్ దగ్గర దగ్గర అదే ఏజ్లో ఉన్నాడు రవితేజ, ఇంకా యాక్టివ్గా ఉన్నారు. అంత యాక్టివ్నెస్ని అంత పొటెన్షియల్ని వేస్ట్ చేసుకుంటున్నారే అనేది ఒక చిన్న కన్సర్న్ అంతే. బై.